నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. డాక్టర్ బిఆర్ AmbedkarKonaseema జిల్లా కేంద్రం అమలాపురంలో జిల్లా liquor and wines dealer association అత్యవసర సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మద్యం వ్యాపారులు ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కోనసీమ మద్యం వ్యాపారుల అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరాల మద్యం కాంట్రాక్ట్ కాలంలో గెజిట్ ప్రకారం తమకు ఇవ్వాల్సిన ఇరవై శాతం కమిషన్ ఇప్పటికీ అందలేదని తెలిపారు. ప్రస్తుతం ప్రతి షాప్పై నెలకు సుమారు రెండు పాయింట్ ఐదు లక్షల వరకు నష్టం వస్తుందని పేర్కొన్నారు. గెజిట్లో లేని పర్మిట్ రూములపై ఏడు పాయింట్ ఐదు లక్షల అదనపు వసూలును వాయిదా రూపంలో చెల్లించే అవకాశం కల్పించాలని కూడా డిమాండ్ చేశారు. ప్రభుత్వం తమ సమస్యలను పదిహేను రోజుల్లో పరిష్కరించకపోతే జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని మద్యం దుకాణాలను మూసివేయాలని హెచ్చరించారు. ప్రభుత్వం తీసుకుంటున్న మద్యం పాలసీలు వ్యాపారులకు భారమవుతున్నాయని వాటిని పునర్ పునర్విమర్శించాలని కోరారు. అనంతరం తమ డిమాండ్లపై ఎక్సైజ్ సూపరింటెండెంట్కు వినతిపత్రం సమర్పించారు.
కేంద్రం ద్వారా మాకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు పీరియడ్ గాను మేమందరూ లక్కీ డిప్ ద్వారా ఎన్నికైన వ్యాపారస్తులు. మాకు ఈ లక్కీ డిప్ ద్వారా ఉన్న ఎన్నికబడినప్పుడు మాకు ఇచ్చిన గెజిట్లో మాకు ట్వంటీ పర్సెంట్ మార్జిన్ మనీగా, ప్రాఫిట్ మార్జిన్గా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. అయితే మేము అయితే ఎన్నుకున్న తర్వాత, మేము వ్యాపారం మొదలుపెట్టిన తర్వాత first nine point five percent ఇచ్చారు. తర్వాత ఒక నాలుగు నెలల తర్వాత దాన్ని ఫోర్టీన్ పాయింట్ ఫైవ్గా కొంచెం ఇంక్రీజ్ చేసి నడుపుతున్నారు. అయినను మేము ఎంతో నష్టాల్లో ఈ వ్యాపారాన్ని కొనసాగించడం రామారామి సంవత్సరం అయ్యింది. ఇంకను మా యొక్క లైసెన్స్ ఫీజులు కూడా మేము కట్టుకోలేని పరిస్థితిలో మేము గవర్నమెంట్కి సహకరిస్తూ లైసెన్స్ ఫీజులు కట్టుకుంటూ మేము ఈ రకరకాల ఇబ్బందులకి గురవుతూ నష్టాల్లో మేము వ్యాపారం కొనసాగిస్తున్నాం. అయితే గవర్నమెంట్ దయించి మా ఇందు మాకు ఏదైతే ప్రామిస్ చేసినటువంటి ట్వంటీ పర్సెంట్ మార్జిన్ని మాకు ఇచ్చినచో ఎదర మేము కొంచెం దీన్ని మా యొక్క వ్యాపారానికి ఊరటగా మేము ముందుకు తీసుకెళ్ళడానికి ఏ విధమైన అభ్యంతరం లేకుండా సహకరించగలం. అయితే ఇలాంటి ఇవ్వలేని ఇవ్వలేని పరిస్థితుల్లో మా యొక్క వ్యాపారస్తులు తీవ్ర నష్టాలు గురవుతున్నారు. ఎదరెదర ఈ కట్టుకోలేని పరిస్థితుల్లో ముందు ముందు మేము వ్యాపారం చేయలేని పరిస్థితుల్లో ఉన్నందుకు కావున మేము ఏమీ చేయలేక ఒక నాలుగైదు రోజుల్లో గవర్నమెంట్ మా యొక్క మనవిని అంగీకరించి ఏదైనా డెసిషన్ తీసుకుని మాకు ఆ ట్వంటీ పర్సెంట్ మార్జిన్ని అలాట్ చేసి మమ్మల్ని ఎదరికి తీసుకెళ్తున్న కోరుతున్నాం. అదర్వైజ్ మేము ఏం చేయాలని పరిస్థితిలో మేము ఈ షాపులకు తాళాలేసి గవర్నమెంట్కి అప్పచెప్పే విధంగా మేము ఆలోచించుతున్నాం. అందరూ కలిసి కోనసీమ జిల్లా అంతా కూడా యూనియన్గా ఈ రోజుని మా యొక్క బాధల్ని ఒక అందరూ కలిసి యూనియన్గా కలిసి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి దీన్ని గవర్నమెంట్ వారు మంచి ఉద్దేశంతో ఆలోచించి మాకు ఇరవై పర్సెంట్ మార్జిన్ ఇప్పించి మా వ్యాపారం ముందుకు తీసుకెళ్తుందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరంలో మద్యం షాప్ టెండర్లో మేము పాల్గొని టెండర్ ఎలాట్ అయిన తర్వాత వ్యాపారం మొదలుపెట్టాం.
ముఖ్యంగా ఇవి ఇవి ఈ సం- ఈ టూ ఇయర్స్ వ్యాపారంలో తీవ్రంగా ఒడిదుడుకులు నడుస్తున్నాం, నష్టాల్లో నడుస్తుంది. దీనికి కారణం ఏంటంటే మాకు ఇస్తానన్న ట్వంటీ పర్సెంట్ ఇవ్వలేదు. గెజిట్లో టెండర్లో పాల్గొనేటప్పుడు మాకు ట్వంటీ పర్సెంట్ ఇస్తాన్నారు. డ్రా తర్వాత మేము షాపులు రన్ చేసేటప్పుడు చూస్తే నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. మేము ఫైట్ చేయగా ఉన్నతాధికారులకి విజ్ఞప్తులు అందేవగా, అసోసియేషన్ ద్వారా అందేవగా వాళ్ళు ఇంకా ఫోర్ పర్సెంట్ పెంచారు. ఫిబ్రవరి నెలలో వచ్చింది అది. దాంతో టోటల్ థర్టీన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఈ థర్టీన్ పాయింట్ ఫైవ్ కూడా చాలా విపరీతంగా లాసులో ఉన్నాయి. కొన్ని షాపులు మూడు లక్షలు వస్తున్నాయి, కొన్ని షాపులు లక్ష యాభైలు వస్తుంది. టోటల్ స్టేట్ యావరేజ్ ఇరవై ఏడు అప్లికేషన్లకి ఒక షాప్ వచ్చింది. యాభై రెండు లక్షలు ఒక షాప్ అప్లికేషన్ కాస్ట్ అయింది. కొన్ని అరవై ఐదు లక్షలు ఉన్నాయి, కొన్ని ఎనభై ఐదు లక్షలు ఉన్నాయి, కొన్ని యాభై ఐదు లక్షలు ఉన్నాయి. ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే షాపు ఒక్కింటికి రెండున్నర రెండున్నర నుంచి మూడు లక్షలు లాస్ వస్తుంది పర్ మంత్ వచ్చేటప్పటికి. ఇది చాలదన్నట్టు జీవోలో లేనిది పర్మనెంట్ రూమ్ అంటూ మళ్ళీ కొత్తగా ఇచ్చారు. అది ఏడు లక్షల యాభై వేలు బడ్డెన్ అవుతుంది మాకు. కానీ మాకు ఇస్తా అన్న ట్వంటీ పర్సెంట్ ఇవ్వకపోతే కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మద్యం వ్యాపారులు అందరూ కూడా ఒక వారం రోజుల్లో షాపులు కట్టడానికి ఏ విధమైన అభ్యంతరం లేదని ఉన్నతాధికారులకి మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. దయించి మమ్మల్ని బతికించండి, మద్యం వ్యాపారస్తుని చిన్న చూపు చూడొద్దని మరొకసారి సవ్యంగా కోరుకుంటూ మాకు ఇస్తాన్న ఇరవై శాతం ఇవ్వాలని మీ ద్వారా కోరుతున్నాను.